సమయం రాత్రి 11 గంటలు. చుట్టూ అంతా నిశ్శబ్దం. మీ ముందు పుస్తకం తెరిచి ఉంది. రేపు ఎగ్జామ్ కావచ్చు, లేదా మీ జీవితాన్ని మార్చే ఒక ముఖ్యమైన టెస్ట్ కావచ్చు. మీరు చదవాలి, మీకు తెలుసు. కానీ మీ కళ్ళు బరువుగా మారుతున్నాయి. మెదడు మొద్దుబారిపోతుంది. ఒక్క 5 నిమిషాలు పడుకుని లేద్దామనిపిస్తుంది. కాని ఆ 5 నిమిషాలు కాస్త తెల్లవారే వరకు నిద్రగా మారిపోతుందని మీకూ తెలుసు. మిత్రమా, ఈ సమస్య నీ ఒక్కడివే కాదు. కాని ఈ నిద్ర నీ కళ్లల్లోకి రావడం లేదు, నీ కలల మీద పడుతోంది. నీ కన్నతల్లి ఆశల మీద, నీ తండ్రి పడుతున్న కష్టం మీద ఈ నిద్ర ముసుగువేస్తోంది. ఈరోజు ఈ 8 నిమిషాల వీడియో నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ కావాలి. చదివేటప్పుడు నిద్ర ఎందుకొస్తుంది, దాన్ని సైంటిఫిక్గా ఎలా తరిమికొట్టాలి అనే విషయాలతో పాటు నీలో రగిలే ఆశయాన్ని మళ్లీ ఎలా నిద్రలేపాలో ఈరోజు మాట్లాడుకుందాం.
టిప్ నెంబర్ 1, కాంతి మరియు వాతావరణం. మొదటి scientific tip, the power of light. Bright lighting. చీకటి గదిలో ఒక చిన్న టేబుల్ ల్యాంప్ వేసుకుని చదవకండి. గదంతా వెలుతురుండాలి. ముఖ్యంగా కూల్ వైట్ లైట్ వాడండి. ఇది సూర్యరశ్మిని పోలి ఉంటుంది. దీనివల్ల మెదడు అలర్ట్గా ఉంటుంది. బెడ్ మీద చదవద్దు. మన మెదడుకు ఒక అలవాటుంటుంది. బెడ్ అంటే నిద్రపోయే చోటని దానికి తెలుసు. మీరక్కడ కూర్చుని చదివితే ఇది పడుకునే టైమని మెదడు సిగ్నల్స్ ఇస్తుంది. ఎప్పుడూ కుర్చీ, బల్ల మీద మాత్రమే కూర్చోండి. వెన్నుముక నిటారుగా ఉండాలి.
Tip 2, active learning method. రెండవ టిప్, ఎంగేజ్ your senses. కేవలం కళ్లతో చూడకండి. చదివేటప్పుడు గట్టిగా బయటకు చదవండి. Read aloud. మీ చెవులకు ఆ శబ్దం వినపడాలి. ముఖ్యమైన పాయింట్స్ని పేపర్ మీద రాసుకోండి. దీన్నే కినెస్థెటిక్ లెర్నింగ్ అంటారు. మీ చేతులు కదులుతున్నప్పుడు మెదడు నిద్రపోదు. ఫైన్మెన్ టెక్నిక్. మీరు చదివిన విషయాన్ని మీ ఎదురుగా ఒక చిన్న పిల్లాడు ఉన్నాడని ఊహించుకుని అతనికి పాఠం చెబుతున్నట్టు వివరించండి. మీరు టీచర్గా మారితే నిద్ర మీ దరిచేరదు. టిప్ 3, హైడ్రేషన్ మరియు డయట్. మూడవ tip, fuel your brain right. Water. మన మెదడులో 75% నీరే ఉంటుంది. కొంచెం డీహైడ్రేషన్ అయినా మెదడు అలసిపోతుంది. ప్రతి 30 నిమిషాలకొకసారి కొన్ని చుక్కలు నీరు తాగుతూ ఉండండి. హెవీ మీల్స్ వద్దు. రాత్రిపూట ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అంటే అన్నం తింటే ఫుడ్ కోమా వస్తుంది. అంటే రక్తమంతా జీర్ణక్రియ కోసం పొట్ట దగ్గరకు వెళుతుంది. మెదడుకు ఆక్సిజన్ తగ్గి నిద్ర వస్తుంది. చదువుకునే ముందు తేలికపాటి ఆహారం తీసుకోండి.
అతిగా కాఫీ, టీలు తాగకండి. అది తాత్కాలికమే. Tip 4, 20-20-20 rule and movement. నాల్గవ టిప్, ఫిజికల్ యాక్టివేషన్. ప్రతి 20-30 నిమిషాలకొకసారి సీటులోంచి లేవండి. కేవలం ఒక నిమిషం పాటు అటూ ఇటూ నడవండి లేదా స్ట్రెచ్చింగ్ చేయండి. శరీరం కదిలితే రక్త ప్రసరణ పెరుగుతుంది. మెదడుకు కొత్త ఆక్సిజన్ అందుతుంది. కళ్ళు అలసిపోకుండా ఉండటానికి ప్రతి 20 నిమిషాలకు 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును 20 సెకండ్ల పాటు చూడండి. Tip 5, power nap science. ఐదవ tip, respect your body's need. నిజంగా మీకు విపరీతమైన నిద్ర వస్తోందంటే దాన్ని బలవంతంగా ఆపడం వల్ల ప్రయోజనం ఉండదు. ఆ టైంలో చదివినా ఏమీ గుర్తుండదు. ఒక 15 నుండి 20 నిమిషాల పాటు పవర్ నాప్ తీసుకోండి. అంతకంటే ఎక్కువ వద్దు. అలారం పెట్టుకుని పడుకోండి. లేవగానే ముఖం కడుక్కొని మళ్లీ మొదలుపెట్టండి. ఇది మీ మెదడును రీఛార్జ్ చేస్తుంది. ఆరవ రహస్యం, mind games with your brain. మన మెదడు చాలా తెలివైనది. అది కష్టమైన పనిని తప్పించుకోవడానికి నిద్రను ఒక సాకుగా వాడుకుంటుంది. Dopamine connection. మనకి నచ్చిన పని చేస్తున్నప్పుడు మెదడులో డోపమీన్ విడుదలవుతుంది. అందుకే నిద్ర రాదు. చదువును కూడా ఒక గేమ్లా మార్చుకోండి. చిన్న లక్ష్యాలు, మైక్రో గోల్స్. నేను ఈ 5 పేజీలు పూర్తి చేస్తే నాకు ఇష్టమైన ఒక పాట వింటాను లేదా ఒక చాక్లెట్ తింటాను అని మీ మెదడుకు ఒక రివార్డ్, అంటే బహుమతి ఆశ చూపండి. ఆ బహుమతి కోసం మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఎందుకు చదువుతున్నావు? ప్రతి గంటకొకసారి మీరు ఎందుకు ఈ కష్టాన్ని పడుతున్నారో ఆ లక్ష్యాన్ని గుర్తు చేసుకోండి. మీ ఆశయం మీ నిద్రకంటే పెద్దదైతే నిద్ర దానంతట అదే పారిపోతుంది. ఏడవ టిప్, డిజిటల్ అలసట మరియు స్క్రీన్ టైం. ఏడవ tip, digital detox for deep focus. ఈ రోజుల్లో నిద్ర రావడానికి ప్రధాన కారణం మనం ఫోన్లను వాడే విధానం. Social media fatigue. చదువు మధ్యలో బ్రేక్ అని చెప్పి ఫోన్ తీసి రీల్స్ లేదా షార్ట్స్ చూడకండి. ఆ వేగంగా కదిలే విజువల్స్ మీ మెదడును విపరీతంగా అలసిపోయేలా చేస్తాయి. Mental exhaustion. దీనివల్ల మీరు మళ్లీ పుస్తకం తీసినా మెదడు ఇక నా వల్ల కాదు అని నిద్రలోకి జారుకుంటుంది. Blue light effect. Phone screen నుండి వచ్చే బ్లూ లైట్ మన కళ్లను స్ట్రెయిన్ చేస్తుంది. చదివేటప్పుడు ఫోన్ని పక్క గదిలో ఉంచండి లేదా do not disturb మోడ్లో పెట్టండి. మెదడుకు ఖాళీ ఇవ్వండి. బ్రేక్ సమయంలో ఫోన్ చూడకుండా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా కూర్చోండి లేదా కిటికీలోంచి బయట ప్రకృతిని చూడండి. ఇది మీ ఏకాగ్రతను తిరిగి తెస్తుంది.
Tip 8. Me body clock, circadian rhythm. Master your body clock. Science ప్రకారం ప్రతి మనిషికి ఒక విలక్షణమైన బయలాజికల్ క్లాక్ ఉంటుంది. దీన్నే మనం సర్కేడియన్ రిథమ్ అంటాం. మీరు ఎప్పుడు చురుగ్గా ఉంటారు? కొందరికి ఉదయం పూట బాగా ఏకాగ్రత ఉంటుంది, ఎర్లీ బర్డ్స్. మరికొందరికి రాత్రిపూట నిశ్శబ్దంలోనే చదువు అబ్బుతుంది, నైట్ ఔల్స్. మీ శరీరం ఎప్పుడు అత్యంత శక్తివంతంగా ఉంటుందో గమనించండి. కష్టమైన సబ్జెక్టులు, పీక్ అవర్స్. మీకు బాగా నిద్రవచ్చే సమయంలో కష్టమైన లెక్కలు లేదా బోరింగ్ సబ్జెక్టులు చదవకండి. మీకు ఏ సమయంలో అయితే నిద్ర అస్సలు రాదో, పీక్ అవర్స్, ఆ సమయంలో కష్టమైన సబ్జెక్టులను చదవండి. నిద్ర వచ్చే సమయంలో మీకు ఇష్టమైన లేదా సులభమైన టాపిక్స్ చదవండి. స్థిరత్వం, కన్సిస్టెన్సీ. ప్రతిరోజూ ఒకే సమయానికి చదవడం, ఒకే సమయానికి పడుకోవడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ మెదడుకు ఈ టైం చదువుకునే టైం అని ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అప్పుడు ఆ సమయంలో నిద్ర మీ దరిచేరదు.
మిత్రమా, ఈ టిప్స్ అన్నీ టెక్నిక్స్ మాత్రమే. కాని నీ నిద్రను నిజంగా ఓడించేది నీలో ఉండే లక్ష్యం. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించు. నువ్వు ఎందుకు చదువుతున్నావు? నీ వెనక నీ నాన్న పడుతున్న కష్టం కనిపిస్తోందా? ఆయన చిరిగిన బట్టలు, ఆయన అరిగిన చెప్పులు, అవన్నీ నీ రేపటి విజయం కోసమే కదా. నీ తల్లి నీమీద పెట్టుకున్న నమ్మకం, నీ చుట్టుపక్కల నిన్ను తక్కువ చేసి చూసిన వాళ్లకి నువ్విచ్చే సమాధానం, ఇవన్నీ నీకు నిద్ర రాకుండా చెయ్యాలి. నిద్ర రావడం తప్పుకాదు, కాని నిద్రకు ఓడిపోయి నీ భవిష్యత్తును వదులుకోవడం తప్పు. ఈ రాత్రి నీది. ఈ పుస్తకం నీ ఆయుధం. యుద్ధం మొదలుపెట్టు. అలసట వస్తుంది, కళ్ళు మూతలు పడతాయి. కాని నీ గుండె చప్పుడు నీకు గుర్తుచెయ్యాలి, ఇంకా సాధించాల్సింది చాలా ఉంది అని. రేపు ప్రొద్దున నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు ఒక విజేత నీకు కనిపించాలిగాని నిద్రకు లొంగిపోయిన ఒక ఓటమి పాలు కాకూడదు. లే, ముఖం కడుక్కో, నీ కళ్లల్లో నీళ్లు కొట్టుకో, మళ్లీ పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టు. ఈ ప్రపంచం నిన్ను చూసి గర్వపడే రోజు దగ్గరలోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్టడీ పార్ట్నర్తో షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.